Hello friends, welcome to my channel Raji Garden Vlogs. వర్షాలు బాగా పడినాయి ఫ్రెండ్స్. దీని తర్వాత నా terrace గార్డెన్లో ఉన్న పువ్వులు, కూరగాయలు మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో తీస్తున్నాను. వర్షాలు పడిన తర్వాత Harvest చేయడం ఇది first time friends. Video lengthy అవుతుందని నేను దీన్ని రెండు వీడియోస్ కింద మీతో షేర్ చేసుకుంటున్నాను, పార్ట్ వన్, పార్ట్ బి. ఈ వీడియోలో నేను ఏమేమి Harvest చేశానో చూసేయండి ఫ్రెండ్స్. చిక్కుడుకాయలు ఈ సీజన్లో ఫస్ట్ టైం Harvest చేస్తున్నాను. కొమ్మలతో పాటు కట్ చేసేస్తున్నాను, దాంతో వేరే పువ్వులు కాయలు బాగా వస్తాయని చెప్పేసి. ఈ పర్పుల్ ఫ్లవర్స్ చిక్కుడుకి ఫస్ట్ టైం నేను నాకు terrace గార్డెన్లో పెంచుకుంటున్నాను ఫ్రెండ్స్. మేము ఫస్ట్ టైం ఈ చిక్కుడుకాయలని టేస్ట్ కూడా చేయబోతున్నాము. ఈ చిక్కుడుకాయలకి గింజ అయితే బాగానే వచ్చింది, అలాగే ఫ్లవరింగ్ బాగుంది, పువ్వులు బాగా వచ్చినాయి. కానీ కాయలు మాత్రం ఒకటి రెండు మ్యాక్సిమం నాలుగైదు మాత్రమే వచ్చినాయి కొమ్మకి. కొమ్మ మొత్తం ఖాళీగా ఉంటుంది, అందుకని కొమ్మలు కొమ్మలుగా కట్ చేసేస్తున్నాను. సీజన్ ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా ముందు ముందు ఇంకా కాయలు కాస్తుంది అనుకుంటున్నాను. ఈ చిక్కుడు నేను నర్సరీ నుంచి తెచ్చుకున్న సీడ్స్తో పెంచుకున్న మొక్కలు అనమాట. ఇదైతే బుషీగానే వస్తుంది, ప్లాంట్ క్రీపర్ కాదు. దీనికి కూడా సపోర్ట్ ఇచ్చి మనం పెంచుకుంటే బాగుంటుంది. నేను ఒక టూ మంత్స్ బ్యాక్ అయితే దీన్ని వేశాను. ఇది పెరిగి ఇప్పుడు కాయలు అయితే కాస్తుంది. ఈ సీజన్లో మనకి చిక్కుడుకాయలు బాగా దొరుకుతాయి కాబట్టి ఇప్పుడు మనం సీడ్స్ పెట్టుకొని చిక్కుడుకాయ మొక్కలను అయితే పెంచుకోవచ్చు. చిక్కుడు మన గార్డెన్లో ఉంటే ఉపయోగాలు కూడా చాలా ఉన్నాయి. ఇది లెగ్యూమినేసియా ఫ్యామిలీకి చెందింది. అంటే మనకి గాల్లో ఉన్న నైట్రోజన్ని ఇది రూట్స్ ద్వారా అబ్జర్వ్ చేసి అక్కడ సాయిల్లో మనకి ఫిక్స్ చేస్తుంది అనమాట. అందుకని ఈ మొక్క తీసిన తర్వాత ఏ మొక్కని ఇక్కడ పెంచినా అది చాలా బలంగా పెరుగుతుంది. దాన్నే మనం నైట్రోజన్ ఫిక్సేషన్ అంటాము. మొక్కలు పెరగడానికి నైట్రోజన్ ఎంత అవసరమో మనందరికీ తెలుసు. అది రూట్స్ ద్వారా మనకి మొక్కలకు అందుతుందన్నమాట. మన గార్డెన్లో అక్కడక్కడ ఈ చిక్కుడు ఫ్యామిలీకి చెందిన మొక్కల్ని పెంచుకోవడం మూలాన సాయిల్ గుల్లగా తయారయ్యి ఎక్కువ మొక్కలు, రకరకాల మొక్కలు పెంచుకోవడానికి, బలంగా పెరగడానికి ఉపయోగపడుతుంది. సాయిల్లో ఎర్త్వామ్స్, ఇలాంటి నైట్రోజన్ ఫిక్సేటింగ్ ప్లాంట్స్, తర్వాత వర్మీ కంపోస్టు ఇలాంటివన్నీ సమపాలల్లో ఉంటే మొక్కకి బలం.
అండ్ మన గార్డెన్లో అన్నీ మనం organic గానే పెంచుకుంటాం కాబట్టి ఏమీ పెస్టిసైడ్స్ యూజ్ చేయము, అలాగే యూరియా, అమోనియా ఇలాంటివి ఏవి యూజ్ చేయము కాబట్టి ఇలాంటి మొక్కలు మనల్ని ఎక్కువ రకరకాలు తయా మొక్కల్ని పెంచుకోవడానికి మనకి ఉపయోగపడతాయి. ఇదేమో తీగ చిక్కుడి పాదులాగా వచ్చింది. దీనికి కొబ్బరి తాళ్ళతో pandiri వేశాను. సో ఇలాగ మనకి నైట్రోజన్, గాల్లో ఉండే నైట్రోజన్ని ఇది ఫిక్స్ చేసి మనకి మిగతా మొక్కలకు కూడా అది అందజేస్తుంది అన్నమాట. నాకు అనుకోకుండా సీడ్ జర్మినేషన్ అప్పుడు అన్నీ జర్మినేట్ అవ్వడం మూలాన బీరకాయలు, బీన్స్, అలాగే దోసకాయ ఇవన్నీ మొక్కలు కూడా ఒక చోటకే వచ్చేసినాయి. వాటన్నిటినీ కూడా నేను ఇంక సపరేట్ చేయలేదు. అలాగే డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ ఒకటి, అంజీరా అక్కడే ఉన్నాయి. మనం ఎలాంటి పురుగుల మందు వాడకుండా, అలాగే ఎలాంటి కెమికల్స్ వాడకుండా మొక్కల్ని పెంచుకోవచ్చు. terrace gardenలో మనం organic గా మొక్కలు పెంచుకోవాలి అని అంటే మనకి కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అని, లేకపోతే కంపోస్ట్ టీ అని, అలాగే వర్మీ కంపోస్టు ఇలాంటివి ఉపయోగించుకుని ఎర్త్ వామ్స్ బాగా పెరిగేటట్టు చేసుకుని ఈ నైట్రోజన్ ఫిక్సేటింగ్ ప్లాంట్స్ మనం తెచ్చుకుని పెట్టుకున్నామని అంటే సాయిల్ బాగా గుల్లగా తయారయ్యి మొక్కలు బాగా పెరగడానికి చాలా ఉపయోగపడతాయి. మొక్కలు బాగా పెరగడానికి మెయిన్ మనం వాటికి ఇవ్వాల్సింది మంచి సాయిల్, మంచి మీడియం అన్నమాట అది పెరగడానికి. అది మనం సాయిల్ ద్వారా మనం వాటి దానికి కావలసిన పోషకాలన్నీ రెగ్యులర్గా ఇవ్వగలుగుతాం. దొండకాయలు కూడా నేను చాలా రోజుల తర్వాత Harvest చేసుకుంటున్నాను. ఇవి కూడా organic గా పండించడం మూలాన చాలా త్వరగా ఉడికిపోతాయి. మనకి వండుకునేటప్పుడు కూడా చాలా టైము కలిసి వస్తుంది. అలాగే దీని న్యూట్రిషన్ వాల్యూ కూడా బయట కొన్న వాటికన్నా చాలా ఎక్కువే ఉంటుంది. వర్షాకాలంలో మొక్కలకైతే కొంచెం చీడపీడలు ఎక్కువే ఉంటాయి. అవి పోగొట్టుకోవడానికి మనం ఎప్పటికప్పుడు వాటికి నీమ్ ఆయిల్ స్ప్రే చేయడము, లేదా ఎగ్ ఆయిల్ ఎమల్షన్ అవన్నీ కూడా చేసుకుని ఇస్తూ ఉంటే వాటి వల్ల మనకేమీ మొక్కలకేమీ హాని జరగదు. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే నేను terrace gardenలో మొక్కల్ని పెంచుకుంటాను. వాటితోనే వాటిని ఎలా పెంచుకుంటున్నాను అన్నది మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. Please like, share and subscribe to my channel. Thank you. నా నెక్స్ట్ వీడియోలో పార్ట్ బి హార్వెస్టింగ్ వీడియో ఉంది, తప్పకుండా చూడండి.